5 సంవత్సరాల క్రితం ఒక ప్లేస్లో ఒక సంఘటన జరిగింది. అదేంటంటే, ఒక కారోడు ఒక బైకోనికి అడ్డం వచ్చిండు. అప్పుడు ఆ బైకోడు ఏంద్రాబాయ్ అడ్డం వచ్చినావని ఆ కారోని అడిగితే ఆ కారోడు ఆ బైకోని తిట్టిండు. అప్పుడు ఈ బైకోడు కూడా రెండు మాటలు అన్నాడు. అప్పుడు ఆ కారోడు డోరు తీసి ఆ బైకోని చెయ్యి వేళ్ళు కొరికి, వేళ్ళ వేళ్ళకే కొరికి రోడ్డు మీద ఊంచిపోయిండు. నాకేమనిపించిందంటే, వేళ్ళు ముందలు ఉన్నాయి కాబట్టి కొరికిపోయిండు, ఇంకేమన్నా ముందలుంటే ఇంకేం కొరుకో, తలకాయ ముందల పెడితే తలకాయ కొరుకునా అనిపించింది. ఆ ప్లేసే హైదరాబాద్లో ఉన్న మౌలాలి. అండ్ ఆ మౌలాలిలో ఉన్న ఒక గుట్టని ఈరోజు ఎక్స్ప్లోర్ చేస్తున్నాం. అలా మౌలాలి గుట్ట వైపు వెళ్తుండగా ఈ పాతబడ్డ బిల్డింగ్ కనబడ్డది. ఏందని దగ్గరికి వెళ్ళి తొంగి చూసి కొన్ని ఫోటోలు తీసుకుంటుంటే ఆ పక్కనే పూలు అమ్మేటాయన పిలిచి ఎందుకు ఫోటోలు తీస్తున్నావు అంటే, ఇది పాతబడ్డ బిల్డింగ్ కదా అందుకనే ఫోటోలు తీస్తున్నా అన్న. అప్పుడు అతను ఇది ప్రైవేట్ బిల్డింగ్, అలా ఫొటోస్ తీయొద్దు అని అన్నాడు. అప్పుడు సైలెంట్గా గుట్ట వైపు దారి పట్టిన. ఈ బోర్డు గుర్తుపెట్టుకోండి, వార్నింగ్లో ఏం రాసిందో, ఇది ఒక మతాచార సంస్థ, ఈ ప్రదేశమున విహారయాత్ర స్థలముగా ఉపయోగించరాదు అని, పిక్నిక్గా ఉపయోగించరాదని రాసిర్రు. ఈ బోర్డు గుర్తుపెట్టుకోండి, తర్వాత మాట్లాడదాం మనం. మౌలాలి ఇది హైదరాబాద్ సిటీలో ఒక పాపులర్ ప్లేస్. ఇక్కడ ఉన్న కొండ మీద ఉన్న దుర్గా చాలా ఫేమస్. ఈ మౌలాలి దుర్గం 16వ శతాబ్దంలో సుల్తాన్ ఇబ్రహీం కుతుబ్ షా కట్టించిండు. ఈ దుర్గా ప్రోఫెట్ మహమ్మద్ గారి అల్లుడు అలీ గారికి డెడికేట్ చేసారనమాట. సో ఇక్కడున్న కొండ మీదికి రావాలంటే 500 మెట్లు ఎక్కాలి. అప్పుడు మనం సిటీ వ్యూ పాయింట్ క్లియర్గా చూడవచ్చు. ఒకప్పుడు ఈ సిటీని డిఫెండింగ్ చేసేందుకు వాడేవారు. డిఫెండింగ్ ఏంటంటే శత్రువులు రాకుండా అక్కడి నుంచే కొండ నుంచే అడ్డుపడేవారు అనమాట. సో అబ్జర్వేషన్ పర్పస్గా ఈ కొండని యూజ్ చేసారనమాట. సో ఇక్కడ ఏంటంటే ప్రతి సంవత్సరం మొహరం టైంలో ఇక్కడ చాలామంది భక్తులు వస్తారు. ఇది షియా ముస్లింలు ఉన్నారు కదా, వాళ్ళకు ముఖ్యమైన పూజ స్థలం, లైక్ పవిత్రమైన ప్లేస్. ఇక్కడ అన్ని కులాలు, హిందువులు కానీ ముస్లింలు కానీ ఎవరైనా వాళ్ళు ఇక్కడ వచ్చి పూజ చేసుకుంటారు. ఇంకో విషయం ఏంటంటే, గోల్కొండ సుల్తాన్ అయిన ఇబ్రహీం కుతుబ్ షా తన నర్తకురాలైన బారామతి ఆమె కోసం ప్రత్యేకంగా ఈ కొండను ఎంచుకొని ఇక్కడ ఆమె కోసం కోటని నిర్మించాడని ఇక్కడున్న ప్రజలు చెప్తారు. ఆమె కోసం కాపలాగా ఒక 500 మంది సైనికులు ఎప్పుడు ఉంటారంట. మనం ఒక చారిత్రకమైన ప్లేసెస్కి వచ్చినామంటే సైలెంట్గా ఎంజాయ్ చేసి వెళ్ళిపోవాలి. అంతేగాని పిచ్చి రాతలతోని ఉన్న చరిత్రని ఆగం చేయొద్దు. బయట దేశం వాడు మన చరిత్ర గురించి గొప్పగా చెప్తే మనమేమో ఉన్న చరిత్రని ఆగం చేసి రేపటి జనరేషన్కి తెలియకుండా చేస్తున్నాం.
స్టార్టింగ్లో మనకు ఒక బోర్డు కనపడింది, వార్నింగ్ అని. ఇది పిక్నిక్కి నిషేధమైన ప్లేసు, ఇది మతపరమైన పవిత్రమైన ప్లేస్ అని అక్కడ మెన్షన్ చేశారు. కానీ మనం ఏం చేస్తున్నాం, ఇక్కడ వండుకుంటున్నాం, తింటున్నాం, ఆ చెత్తని అక్కడనే వేసి ఈ ప్లేస్ని వర్స్ట్ చేస్తున్నాం. మీ పనే బాగుంది, మంచిగా ఇరకటంగా తిని మంచిగా వన్నీ. జోక్స్ ఏ పార్ట్, మసీదు లోపలికి వస్తే నాకు కొన్ని ఆశ్చర్యమైన విషయాలు కనపడ్డాయి. ఏంద్రా అంటే తాళాలు కడుతుర్రు, దీపాలు పెడుతుర్రు, కొబ్బరికాయలు కొడుతుర్రు. ఏంద్రా నేను గుడికి వచ్చినానా మసీదుకి వచ్చినానా అనిపించింది. కానీ ఇక్కడున్న ప్లేస్ ప్రత్యేకత ఏంటంటే ఈవెన్ హిందువులు కానీ వేరే మతస్థులు కానీ వచ్చి ఇక్కడున్న దేవుణ్ణి మొక్కొచ్చు అనమాట. So that is how it shows like unity in a diversity. And అక్కడ తాళం ఎందుకు లాక్ చేస్తారంటే దేవుని ముందు తమ కోరికలు చెప్పుకొని ఆ కోరికలు తీరాక ఆ తాళాన్ని అక్కడ అన్లాక్ చేస్తారనమాట.
ఈ ప్లేస్కి ఎవరైనా రావచ్చు. ఇంకా సాయంత్రం 5 తర్వాత వస్తే ఉంటుంది నా సామి రంగా.